మన శ్రమలు, ఇబ్బందులు, బాధలు మనలను కన్నీటిలోని తీసుకువెళ్తాయి. బాధ అనుభవించే వాడికే బాధ అర్థమవుతుంది. ఆకలి అంటే ఏమిటో అన్నం లేని వాడికి అర్థమవుతుంది. కడుపు నిండుగా తిని తేపులు తీసుకుంటా, ఆ ఏం పర్వా, ప్రార్థన చేయడు, దేవుడు సాయం చేస్తాడు అంటే నువ్వు తినింది అరగడానికి నువ్వు అంటున్నావు, ఆయన తిండి లేక అలమటిస్తున్నాడు. కాబట్టి ఆ బాధ ఇంకొకడు ఎవడైతే ఆకలితో అలమటిస్తాడో ఆ వ్యక్తికి మాత్రం అర్థమవుతుంది. అప్పుల బాధ అప్పులు చేసి దివాలెత్తినోడికి మాత్రమే అర్థమవుతుంది. వ్యాధి బాధ వాళ్ళు అనుభవించిన వాడికి అర్థమవుతుంది. సోదరుడ సహోదరి, మన శ్రమ, మన బాధ, మన వేదనలో మనలను ఏడుపులోనికి తీసుకువెళ్తుంది. అయితే సంతోషకరమైన విషయం, ఆ శ్రమలో మన దేవుడు మన రోదన ధ్వని వినగలిగిన వాడు. కేవలం వినేవాడు మాత్రమే కాదు, చాలాసార్లు వినేవాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ పరిష్కరించేవారు మన దేవుడు.